హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anusha Prasanth cooking vlogs. Please do subscribe my channel. Mutton కర్రీకి ఏమాత్రం తీసిపోని మిల్ మేకర్ ఎగ్ బంగాళదుంప కర్రీ చేసేద్దామా? కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 2 బంగాళదుంప, 1 ఆనియన్, 1 టమాటో, 2 పచ్చిమిర్చి, మిల్ మేకర్, 4 ఎగ్స్ని తీసుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్ తీసుకొని మిల్ మేకర్లో కొంచెం వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 4 ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా తీసుకొని వాటిని కూడా కొంచెం బాయిల్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో కొంచెం కొబ్బరి, 2 పచ్చిమిర్చి, కట్ చేసిన టమాటాను కూడా మిక్సీ జార్లో యాడ్ చేసేసి దాన్ని మిక్సీలో వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసేయాలి. ఇప్పుడు ఆనియన్స్ సన్నగా తరుక్కోవాలి, అలాగే బంగాళదుంపలు సన్నగా తరుక్కోవాలి, కొంచెం కరివేపాకు తీసేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద కుక్కర్ పెట్టేసి కాస్త హీట్ అయిన తర్వాత 1 గరిట ఆఫ్ ఆయిల్ అందులో యాడ్ చేసేసేయండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆనియన్స్ని కట్ చేసినవి వేసేసి ఆనియన్స్ని కూడా వన్ టైం అట్లా కలిపేసేయండి.
ఆయిల్ కాస్త
తర్వాత హాఫ్ స్పూన్ ఆఫ్ పసుపుని అందులో యాడ్ చేసేసేయండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసి అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసేసి 1 స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి దాన్ని కూడా కాస్త ఫ్రై అవనివ్వండి. సో అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపను కూడా అందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ ఆఫ్ ధనియాల పౌడరు, మనం ముందుగా అక్కడ నానబెట్టుకున్నాం కదా మిల్ మేకర్స్, సో అవి కూడా వాటర్ని స్క్వీజ్ చేసేసి అందులో యాడ్ చేసేసేయండి. ఇప్పుడు కొంచెం కారంని యాడ్ చేసేసి దాంట్లో తగినంత వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి అండ్ టమాటో పేస్ట్, సో అది కూడా యాడ్ చేసి వన్ టైం జస్ట్ అలా మిక్స్ చేసేసి కుక్కర్ పెట్టేసి కుక్కర్ లిడ్ పెట్టి క్లోజ్ చేయండి. సో దాన్ని 2 to 3 whistles వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చూస్తే మనకి మిల్ మేకరు అండ్ బాగా కుక్ అయి ఉంటుంది. సో కర్రీ చూసారా ఎంత బాగా కుక్ అయిందో, కర్రీ బాగా గ్రేవ్గా చాలా చాలా మంచి టేస్ట్ సువాసనతో బాగుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ సన్నగా ఘాట్లు పెట్టేసేసుకొని అది కూడా కర్రీలో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి తింటూ ఉంటే మాటల్లో చెప్పలేమండి, అంత బాగుంది. So let's try it. మీరు కూడా చుట్టాలు వచ్చినప్పుడు లేదా మటన్ కర్రీ తినాలని క్రేవింగ్ వచ్చినప్పుడు ఒక్కసారి ఈ కర్రీ ట్రై చేసేయండి.